హలో అండి, నమస్తే అందరికీ. మన తెలంగాణ బొడ్డమ్మ ఫెస్టివల్ స్టార్ట్ అయింది, తెలుసుకుందామా మరి? స్టోరీలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ప్రజెంట్ ప్రతి గ్రామంలో వర్షాకాలం అయిపోతున్న టైం ఇది. పంట చేలు బాగా పెరుగుతాయి. పిల్లలు, మహిళలు అందరూ కలిసి పుట్టమన్ను తీసుకొచ్చి ఒక పీట మీద పెట్టి ఒక చిన్న దేవి విగ్రహాన్ని తయారు చేస్తారు. అలా తయారు చేసిన అమ్మవారి పేరే బొడ్డమ్మ. తర్వాత ఆ బొడ్డమ్మకు రకరకాల పూలతో అలంకరిస్తారు, దీపధూపాలు పెడతారు. ఇలా తొమ్మిది రోజులు పూజ చేస్తారు, మంచిగా ఆట ఆడుకుంటారు. ఈవినింగ్ టైం ఆడపిల్లలు, మహిళలు అందరూ కలిసి కోలాటం ఆడతారు, పాటలు పాడతారు. ఇలా హ్యాపీగా తొమ్మిది రోజులు ఆటలాడుతూ పాటలు పాడుతూ ఆ బొడ్డమ్మను సెలబ్రేట్ చేసుకుంటాం. చివరి రోజు చివరి రోజు ఏం చేస్తారంటే మహిళలందరూ కలిసి చాలా సంతోషంగా పాటలు పాడుతూ బొడ్డమ్మని చెరువులో నింపడం జరుగుతుంది. ఈ పండగ బతుకమ్మ పండగకి ముందన్నమాట. ఇది తెలంగాణలో చాలా చిన్న చిన్న గ్రామాల వరకు కూడా స్పెషల్ స్పెషల్ ఫెస్టివల్. మోస్ట్లీ బతుకమ్మకి ఆరంభంలాగా కన్సిడర్ చేస్తాం. ఇలాంటి పండుగలు మన కుటుంబాన్ని, మన గ్రామాన్ని ఒక్కటిగా కట్టిపడేస్తాయి. అసలు బొడ్డమ్మ పండుగలో అసలు అందం ఏంటంటే భక్తి, ఐక్యత, ప్రకృతికి కృతజ్ఞత అని చెప్పొచ్చు. మీకు ఈ స్టోరీ నచ్చితే కామెంట్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్.